మార్నింగ్ అండి. ఇదిగోండి యాపిల్కి బేక్ కడుతున్నాను. ఇదిగోండి బ్రెడ్ ఫ్రై అండి, అంటే పంచదార వేసి నెయ్యి వేసి కాల్చాను బ్రెడ్, 3 బ్రెడ్లు అండి అవి. ఇది ఏంటి మెంతు ఆవకాయ ముక్క అండి, కావాలన్న చిన్నది. ఇదిగోండి నిమ్మన్ రైస్ చేశానండి, చాలా బాగా చేశానండి నిమ్మన్ రైస్. ఇది వాటర్ బాటిల్ అండి, ఇది బ్యాగ్ అండి. ఇదిగోండి బ్యాగ్, ఇందులో అన్నీ ఈ బ్యాగ్లో లంచ్ బ్యాగ్ ఇది. ఈ లంచ్ బ్యాగ్లో ఇవన్నీ పెట్టేస్తానండి. ఇవాళ కొంచెం టైం దొరికింది, అందుకే వీడియో తీశానండి బేక్వి. ఓకేనండి. ఈ పులిహోరతో, పులిహోర కాదండి, నిమ్మన్ రైస్తో ఈ మెంతు ముక్క నంజుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నెయ్యితో చేసాం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, పిల్లలకి పెడితే బలం అండి. హలో అండి, అందరూ బాగున్నారా? ఇగో ఈ చెత్త బుట్ట పెట్టుకున్నాను కదా, చెత్త దీనిలో అది వేస్తాను, వస్తాను ఉండండి. ఇది చక్కగా కడిగేసుకున్నాను. కొత్తిమీర కడుక్కున్నాను. మన ఛానల్ Malathi apple channel అండి. నేను కొత్తిమీర ఇలాగా చాలాసార్లు వీడియోలో చూపించాను, ఇంక మరి బాక్స్లో చూపిను. కొంచెంసేపు ఆరబెట్టుకుంటాను. కొత్తిమీర కడిగాను శుభ్రంగా, 3 సార్లు కడిగేసుకొని కొసలు కట్ చేస్తాను. ఇవ్వండి, ఇవి మళ్ళీ కొద్దిగా ఆరిపోయాక వాటర్ లేకుండా ఉండేటప్పుడు బాక్సులు పేపర్ వేసుకొని, మీకు తెలుసు కదా, అవి నేను ఆరేస్తున్నాను. ఇక్కడ ఎండలో పెట్టకూడదు, పక్కకు పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు అన్నీను టమాటా చెత్త అంతాను అక్కడ డస్ట్బిన్ పెట్టుకున్నాను కదా, ఇది కంపోస్ట్ చేసుకున్నాను మొక్కల కోసం, అందులో వేసాను. చీరలు తీస్తున్నానండి, ఆరేసాను. క్లిప్పులు సాయంకాలం 4 అయింది. చీరలన్నీ లంగాలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. వేస్తే ఆరిపోయి ఇప్పుడు 4 అవుతుంది. పావు తక్కువ 4 తీసేస్తున్నాను. ఓకేనండి. ఈవినింగ్ అండి, సాయంకాలం అండి, 4 గంటలకి. ఇదిగోండి టీ పెట్టుకున్నాను. మా వారికండి ఇవి రస్కులు. టీతో ఏదో ఒకటి ఉండాలండి ఆయనకి, మొదటి నుంచి అలవాటు. ఇదిగోండి పాలు, సాయంకాలం యాపిల్ వస్తుంది కదా, బూస్ట్ కలిపి ఇవ్వడానికి పాలండి. ఇది నాకు మా వారికి టీ అన్నమాట కలుపుతున్నాను, వేసాను. ప్యాకెట్లు తీసుకుంటున్నానండి, ఎందుకంటే బాటిల్ అయితే మూత తీసేస్తుంది, ఎండబెట్టేస్తుందండి. కాస్ట్లీ అయిన బాటిల్ అనవసరంగాను. అందుకనే ఒక కప్పుడు పాలు కోసం ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందండి. అందుకని ప్యాకెట్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు బాటిల్ కొన్ని మూతలు తీసేసి వదిలేస్తుంది. అందుకనే నేను ఇదిగోండి ఇది సరిపోద్ది. ఎక్కువ పాలు వేసామనుకోండి, చిక్కటి పాలండి, నీళ్ళు ఎక్కువ వేయను నేను. ఇది తాగేసి ట్యూషన్కి వెళ్ళిపోద్దండి. ఇదిగోండి పాలు ఉన్నాయి. టీ తాగేసాం కదండి 4 గంటలకి. ఇది 4 తర్వాత 5:30కండి పాలు కలుపుతున్నాను. ఉన్న పాలు ఉంటే నైట్
చెయ్యి. నాకు గొప్ప ఇష్టం అండి ప్లాస్టిక్ సామాన్లు, చాలా ఇష్టం. మీరు నమ్మండి నమ్మకపోండి, చాలా ఇష్టం. నేను వాడని వాడకపోని వాడతానులేండి, కొన్ని వాడతాను. మరి వాటి కోసమని నేను తీసుకుంటానండి. నాకు స్టీల్వి ఇష్టమే, తర్వాత ప్లాస్టిక్వి ఇష్టమేనండి. ఏంటో నాకు చీరల కన్నాను ఇంటికి సామాను ఇష్టం అండి. నాకు ఇంట్లో నాకు సామాను ఉండాలి. చీరల కంటే ఉంటాయి కానీ ఎక్కువ పెద్దగా నేను తీయను. నాకు చీరల కన్నా ఇంటికి సామాన్ అంటే నాకు ఇష్టం. కాబట్టి ఇది గిన్నెలు తోమేసుకొని తప్పేలు తోముకుంటామండి మేడ మీదకండి. అక్కడ ఏమైనా సామాన్లు తోముకుంటే వేసుకున్నాను బాగుంటుంది కదా అని. 50 రూపాయలండి ఈ బుట్ట, 50 రూపాయలు ఈ బుట్ట తీసుకున్నాను.
ఇది దీనిలోనేంటంటే మన చిన్న చిన్న ఏవైనా ఉతుక్కోవడానికి అవుతుంది, లేకపోతే పప్పులు అవి ఎండలో పెట్టుకోవడానికి అవుతాయండి. ఉతుక్కోవడం లేదు, ఇందులో వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి మనకి ఇందులో పప్పులు అవి ఎండ పెట్టుకోవడానికి, లేకపోతే ఎప్పుడైనా ఊరగాయ అంటే మా ఇంట్లో ఎక్కువ ఎక్కువ తినరులేండి. ఒకవేళ చేసినా మా అమ్మగారైనా మా అత్తవారైనా ఊరగాయ ఇస్తారు. ఎక్కువ మాకండి కూరలు కావాలండి, ఊరగాయ ఎక్కువ ఇంకా ఎవరు తినరు, ఎప్పుడో ఒక రోజు రెండు రోజులు సరదా అంతే. ఎక్కువ మాకు కర్రీస్ ఉండాలండి. బాగుందా? ఇదిగోండి, ఇది కూడా 50 రూపాయలే. మనం అన్నీ ఆరేసుకుంటే బాగుంటాయి. ఉల్లిపాయలు మనం తీసుకున్నాను, సిల్వర్ ప్లేట్లు వేసుకున్నాను కదా, సిల్వర్ ప్లేట్లు వేసుకుంటే ఏవైనా సరే పాడైపోతాయి. కాబట్టి మనం ఇలాంటి ప్లాస్టిక్ దీనిలో ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. దానికోసమని తీసుకున్నాను. ఇందులో వేసుకొని అక్కడ గాలి తగులుతాయి కదా, గాలి తగిలేటప్పుడు బాగుంటుంది అనేసి తీసుకున్నాను నేను. ఇది ఈ బుట్ట ఇక్కడ సామాన్లు అవి ఎప్పుడప్పుడు తోముతుంటాను ఇక్కడ. అంటే కింద రూమ్లో కిందనేమి ఇది ఉంది నాకు, గిన్నెలు తోమిన బుట్ట ఉంది, స్టీల్ది ఉంది, పెద్దది స్టీల్ది ఉంది. అది ఎత్తి తేలేను, చేయలేను, అక్కడే పెడతాను, అక్కడే వేసుకుంటాను. ఆ స్టీల్ది అక్కడ వదిలేసి కిచెన్లో, ఇదేమి మేడ మీద రూమ్లో ఇక్కడ డాబాకి మనం ఏమైనా సామాన్లు తోముకుంటే అక్కడ వేసుకుని అక్కడ పెట్టుకుంటే ఎండలో ఆరుతాయి కదా, తేలిక కాబట్టి కింద కొట్టుకెళ్ళిపోవచ్చు అని ఆ లెక్కల మీద తీసుకున్నాను ఫ్రెండ్. మీకు నచ్చిందా? గ్లాస్ బాగుంది, గట్టిగా ఉంది, 50 రూపాయలని గట్టిగా ఉంది. ఇది బాగుంది, ఇది బాగుంది, రెండు బాగున్నాయి. ఓకేనండి, బాయ్ అందరికీ, బాయ్ అందరికీ, బాయ్ బాయ్ అండి.